Facebook మరియు Instagram యాడ్స్ ఎలా మనము చెయ్యాలి అన్నది మనము ఈ కోర్సులో నేర్చుకుంటాము. ఇక్కడ ఫేస్బుక్కి బిజినెస్ మేనేజర్ అకౌంట్ అని ఒకటి ఉంటుంది, పర్సనల్ యాడ్ అకౌంట్ అని ఇంకోటి, రెండు ఉంటాయి. ఇవి రెండు మనము ఎలా యాడ్ అకౌంట్స్ని క్రియేట్ చేయడము, యాడ్స్ ఎలా రన్ చేస్తాము, యాడ్స్ రన్ చేసినప్పుడు ఏమేమి ఉంటాయి, ఇక్కడ క్యాంపెయిన్స్ అంటే ఏంటి, యాడ్ సెట్స్ అంటే ఏంటి, యాడ్స్ అంటే ఏంటి, ఇవి మనము డీటెయిల్డ్గా క్లాసెస్లో మనము డిస్కస్ చేస్తాము. తర్వాత వాటితో పాటు మనము ఇక్కడ క్రియేట్ అన్న బటన్ని క్లిక్ చేస్తే అవేర్నెస్ క్యాంపెయిన్ అంటే ఏంటి, ట్రాఫిక్ క్యాంపెయిన్ అంటే ఏంటి, ఎంగేజ్మెంట్ క్యాంపెయిన్ అంటే ఏంటి, లీడ్స్ అంటే ఏంటి, యాప్ ప్రమోషన్స్ ఏంటి, సేల్స్ క్యాంపెయిన్ అంటే ఏంటి, ఇవన్నీ కూడా మనము డీటెయిల్డ్గా వన్ బై వన్ అన్ని క్లాస్లో తెలుసుకుంటాము. వీటన్నిటిని ఎలా రన్ చేయాలి ప్రాక్టికల్గా మనము నేర్చుకుంటాము. తర్వాత ఒక క్లయింట్ యొక్క రిజల్ట్స్ మనం ఒకసారి చెక్ చేద్దాం. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇక్కడ చూడండి, ఇది ఎస్టర్డే యొక్క రిజల్ట్స్. ఎస్టర్డే ఎన్ని వచ్చాయి? 8 వచ్చాయి లీడ్స్. ఇక్కడ ప్రైస్ ఎంత పడింది? ఒక్కొక్క లీడ్ కాస్ట్ 6 రూపీస్ పడింది. స్పెండ్ చేసిన అమౌంట్ ఎంత? 55 రూపీస్. ఇది ఎస్టర్డే రిజల్ట్స్. ఒకవేళ ఈ మంత్ ఎన్ని వచ్చాయో చెక్ చేద్దాం. This month select చేశాను. This month మీరు ఇక్కడ గమనించినట్లయితే చూడండి, ఈ సెప్టెంబర్ మంత్లో ఎన్ని వచ్చాయి? టోటల్ 17 వచ్చాయి. 140 రూపీస్ స్పెండ్ చేశాము. ఇక్కడ ఒక్కొక్క లీడ్ కాస్ట్ ఎంత పడింది? 8 రూపీస్. మనకు 8 రూపీస్ పడింది. తర్వాత అలాగే లాస్ట్ మంత్ ఒకసారి చెక్ చేద్దాం. లాస్ట్ మంత్కి వెళ్తే మనకి ఇక్కడ చూడండి, టోటల్ 549 లీడ్స్ వచ్చాయి. టోటల్ 549 లీడ్స్ వచ్చాయి. ఇక్కడ మనకు స్పెండ్ చేసిన అమౌంట్ ఎంత? 1800 రూపీస్ మాత్రమే. 1800 రూపీస్ మాత్రమే మనం స్పెండ్ చేసాము. ఇక్కడ ఒక్కొక్క లీడ్ కాస్ట్ ఎంత వచ్చింది? 3 రూపీస్ మాత్రమే మనకి ఒక లీడ్ కాస్ట్ 3 రూపీస్ పడింది. సో ఈ విధంగా మనము ఫేస్బుక్, Instagram యాడ్స్ ఎలా క్రియేట్ చేస్తాము, వాటి యొక్క డిఫరెంట్ క్యాంపెయిన్స్ ఎలా ఉంటాయి, ఇవన్నీ కూడా మనము ఫర్దర్ క్లాసెస్లో డిస్కస్ చేద్దాం. సో ఇది మీకు డెమో కోసం మీకు చూపిస్తున్నాను. జస్ట్ ఈ వీడియోని మీరు వాచ్ చేయండి. వాచ్ చేసి మీకు క్లాసెస్ నేర్చుకోవాలి అన్నట్లయితే మీరు రిజిస్ట్రేషన్ చేసుకునేసేసి క్లాసెస్ స్టార్ట్ చేస్తాం.
ఇది లాస్ట్ మంత్ ఆగస్టు. చూడండి, కింద చూడండి, ఇక్కడ 310 లీడ్స్ వచ్చాయి. ఇది జూన్లో టోటల్ స్పెండ్ చేసింది 2000 దగ్గర స్పెండ్ చేశారు, 300 లీడ్స్ వచ్చాయి. జూలై కూడా మనము ఒకసారి చెక్ చేద్దాము. జూలై మంత్ సెలెక్ట్ చేశాను, అప్డేట్ క్లిక్ చేశాను. ఇక్కడ చూడండి, జూలైలో 133 లీడ్స్ వచ్చాయి. స్పెండ్ చేసిన అమౌంట్ 863 రూపీస్, ఈచ్ వచ్చేసి 6 రూపీస్ పడింది. ఇలా మనము డిఫరెంట్ క్యాంపెయిన్స్ రన్ చేస్తాము. సో ఇది మీరు ప్రాక్టికల్గా ఎలా చేయాలి, ఎలా నేర్చుకోవాలి అన్నది మనము ఫర్దర్గా క్లాసెస్లో డిస్కస్ చేద్దాము.